Praise the lord. ఆదివారము జూలై 28, 2024. ఈ రోజు దేవుని వాక్యము: నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాటలాడు వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కోసం మనుష్యులను కొని వారు భూలోకమందు ఏలుదురని క్రొత్త పాట పాడుదురు. ప్రకటన గ్రంథము 5వ అధ్యాయము 9వ వచనము. లోకమంతా పాడునప్పుడు 1970ల నాటి ఒక వాణిజ్య గనగనమనే ధ్వని ఒక తరానికి స్ఫూర్తినిచ్చింది. కోకో కోలా యొక్క the real thing ప్రకటన ప్రచారంలో భాగంగా రూపొందించబడింది. ఒక బ్రిటిష్ సంగీత బృందం చివరికి దీనిని పూర్తి నిడివి పాటగా పాడింది. అది ప్రపంచవ్యాప్తంగా ఉన్న సంగీత పటములలో అగ్రస్థానానికి ఎక్కినది. అయితే రోమ్ వెలుపల కొండ మీదన యువకులు పాడిన అసలైన దూరదర్శిని కథనంను చాలా మంది ఎప్పటికీ మర్చిపోలేదు. విచిత్రంగా తేనెటీగలు మరియు పండ్ల చెట్ల దర్శనాలతో ప్రేమ నిండిన హృదయంతో సామరస్యంతో పాడడం ప్రపంచానికి నేర్పించాలనే పాటల రచయిత కోరికతో మనం ప్రతిధ్వనించాము. అపోస్తులుడైన యోహాను ఆ ఆదర్శప్రాయమైన స్వప్నాన్ని చాలా గొప్పగా వర్ణించాడు. అతడు పరలోకమందును భూలోకమందును భూమి క్రిందను సముద్రంలోను ఉన్న ప్రతి సృష్టమును అనగా వాటిలోనున్న సర్వమును పాడిన పాటను ఊహించాడు. ఈ గీతంలో విచిత్రంగా ఏమీ లేదు. ఈ పాట ఎవరికి పాడినదో ఆ వ్యక్తి చెల్లించిన వెల కంటే విలువైనది మరొకటి ఉండదు. ఆయన ప్రేమ, త్యాగం, అధిగమించాల్సిన యుద్ధం, మరణం మరియు పర్యవసానాల దర్శనాల కంటే ముందస్తుగా మరేదీ ఉండదు. అయినప్పటికీ దేవుని గొర్రెపిల్ల మన పాపాన్ని మోయడానికి, మరణాన్ని ఓడించడానికి, మన మరణ భయాన్ని అధిగమించడానికి మరియు పరలోకం భూమిని సంపూర్ణ సామరస్యంతో పాడమని బోధించడానికి ఇది పట్టింది. మీరు పాడడానికి కారణం ఏమిటి? ఆలోచన చేయండి. ప్రార్థన. పరలోకమందున్న తండ్రి, ప్రతి ఒక్కరూ మరియు ప్రతి జీవి ఆనందంగా పాడగలిగే పాటను నాకు ఇవ్వడానికి మీరు చేసిన అద్భుతాన్ని గ్రహించడానికి దయచేసి నాకు సహాయం చేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.